Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ, ఈ గురువారం రోజున ఒక శుభవార్త నీకు అందించబోతున్నాను. కొద్ది క్షణాల్లోనే నీకు అదృష్టం వస్తుంది. అది ఎప్పుడో తెలుసా? రాబోయే అమావాస్య నీకు అద్భుతమైన మంచి అదృష్టాన్ని చేకూరుస్తుంది. ఈ రోజే నీకు ఆ మంగళకరమైన మాతని అందిస్తాను. నువ్వు ఎదురు చూడని వార్త నీ బాబా నీకు అందచేస్తాను. ఈ శుభ గురువారం రోజున నిన్ను వెతుక్కుంటూ వచ్చింది ఇందుకే. ఎదురు చూడు తల్లి, ఓపికగా ఉన్నావు కదా ఇన్ని రోజులు, అందుకైన బహుమతి తప్పక నీకు అందిస్తాను. అందుకో. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒక్కటి గుర్తుంచుకో, మాట్లాడే మాట ఓపికగా గమనంగా మాట్లాడు. తర్వాత అవసరం లేని కోపం అనవసరం అనిపిస్తుంది, నిన్ను కృంగదీస్తుంది. కోపం తెచ్చుకొని వాణ్ణి తగ్గించుకుంటే ఆ కోపం వల్ల ఓపికగా ఉన్నప్పుడు జరగని పని కూడా జరుగుతుంది. కోపం వచ్చినప్పుడు అనవసరంగా మాటలు వదలాల్సి వస్తుంది. ఆ మాటలు వదలటం వల్ల నీకైన బంధం దూరం అవటమే కాకుండా నీకు ఆలోచనా శక్తి కూడా తగ్గుతుందమ్మా. మనసు దృఢంగా లేకపోతే జరగాల్సింది కూడా జరగకుండా పోతుంది. సమస్య వచ్చినప్పుడు అందుకైన పరిష్కారం వెతకాలి కదా. అసలు సమస్య ఏంటి అని గుర్తిస్తేనే కదా ఆ యొక్క ప్రాబ్లం ఏంటి అని నీకు సులభంగా దొరుకుతుంది. సమస్య అనేది నిన్ను ఆలోచనీయకుండా చేస్తుంది. కానీ దానిని జయించి నిదానంగా ఉంటేనే నీకు తీర్పు అనేది దొరుకుతుంది. ఏ పని చేసినా ఆలోచించి చెయ్యి, అప్పుడే నీకు మంచిని చేకూరుస్తుంది. ఈ లోకంలో కొరత లేని జీవితం ఎవరికి లేదు చెప్పు. కారణం లేకుండా మా ఉన్న మనుషులు ఎవ్వరూ కూడా లేరు. అంతేకాకుండా కొరత లేకుండా ఉన్న మనుషులు కూడా ఎవ్వరూ లేరు. ఎప్పుడు సంతోషం మాత్రమే కావాలి అనుకుంటే ఎలా చెప్పు? తప్పకుండా సంతోషం అనుభవిస్తావు. కానీ దానికి ముందు వచ్చే చిన్న చిన్న అడ్డంకులన్నీ తొలగించుకుంటూ వెళ్తేనే తప్పకుండా ఆ యొక్క సంతోషం వస్తుంది. ఒక చెట్టుకున్న ఆకులు ఒక కాలంలో అన్నీ రాలిపోతాయి, మరొక కాలంలో చక్కగా చిగురేసుకొని వస్తాయి, మరొక కాలంలో పువ్వులు పూసి కాయలు ఫలాలనిస్తుంది. ఆ ఆకులు రాలిపోయినప్పుడే ఆ చెట్టు నిరుత్సాహపడిపోతే మళ్ళీ చిగురించగలదా? తర్వాత పువ్వులని పండ్లని ఇవ్వగలదా? మనం ఆనందంగా తినగలిగామా? చెట్టుకే కాలానికి సంవత్సరం అంతా ఓపికగా ఉంటుంది. అలాంటిది మనుషులమైన మనం ఉండలేమా చెప్పు? కాబట్టి ఆ ఓపికను నువ్వు అలవర్చుకో. ఒక సమయంలో కష్టం, మరొక సమయంలో ఆనందం ఉంటేనే అది నిజమైన జీవితం. నువ్వు అనుభవిస్తున్న సుఖానికి, ఆనందానికి, దేనికి కూడా నువ్వు భగవంతునికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉండు. ఇంకా నీకంటే తక్కువగా కష్టాన్ని అనుభవించే వాళ్ళ గురించి చూసి నిన్ను దేవుడు ఒక మంచి పొజిషన్లో పెట్టారు అని ఆనందపడు. ఇది నిజం తల్లి. ఎందుకు కష్టాన్ని చూసి బాధపడతావు చెప్పు? జీవితంలో కష్టమే లేకుండా పొందే సుఖం అనేది ఎప్పుడు కూడా మంచిది కాదు. అది ఆపదగానే ఉంటుంది. ఇతరులు నిన్ను ఏదో తిట్టారనో లేదా హేళన చేశారనో ఎగతాళి చేశారనో ఎందుకు దిగులు పడతావు? నీలో నీ బాబా ఉన్నానని గర్వంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఎగతాళి చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అలాంటి మనుషులు, అలాంటి వాతావరణంలో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు అలాగే ఉంటారు. వారిని కాలమే చూసుకుంటుంది. నమ్మకంతో ఈ సాయం ఉన్నాడు అని నీ ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉండు. నీ ప్రయత్నం వల్ల నువ్వు ఎందుకు దేనిలో కూడా ఓడిపోవు. కాబట్టి నిన్ను తిట్టిన వాళ్ళే, హేళన చేసిన వాళ్ళే, ఎగతాళి చేసిన వారే నీ గెలుపు చూసి అభినందిస్తారు. కాబట్టి గెలుపు నిశ్చయంగా వస్తుంది. నీ పక్కన పెట్టిన, నిన్ను పక్కన పెట్టిన అదంతా కూడా నిన్ను గౌరవప్రదంలో నేను ఉంచుతాను. వారందరూ కూడా నోటి మీద వేలేసుకునే విధంగా నిన్ను మంచి స్థాయిలో ఉంచుతాను. ఒక రెండు విషయాలు మాత్రం గుర్తుంచుకో. నిన్ను విమర్శించిన వారి దగ్గర ఎప్పుడు కూడా మౌనంగా ఉండు. గెలిచిన వారి దగ్గర ఒదిగి ఉండు. కానీ నిన్ను ప్రేమించే వారి దగ్గర మాత్రం నిజమైన ప్రేమగా, అభిమానంగా ఉండు. అందరూ నీ వశం తప్పక అవుతారు. నిన్ను అభిమానించేవారు ఒక్కొక్క రోజు నీకు కావాల్సింది నువ్వు అనుకున్న రోజు తప్పకుండా వస్తుంది. అంతేకాని దేనిని కూడా రాదు, ఇది నా వల్ల కాదు అనుకుంటే ఏదీ జరగదు. ఈరోజు నీ గెలుపు తప్పకుండా వస్తుంది అని నువ్వు నమ్మకంతో ఉండాలి. జీవితంలో అన్నీ ఉంటాయి, కానీ కొంతమందికి పిల్లలు ఉండరు. ఎంత బాధపడ్డా, ఎంత కష్టపడ్డా వాళ్ళకి పిల్లలు అనేది కలగరు. సంపద ఉంటుంది, కానీ రకరకాల వంటలు కానీ కడుపు నిండా తిండే తినలేకపోతారు. ఆరోగ్యం సరిగ్గా ఉండదు. అలా కాకుండా నీకు అన్నీ ఇచ్చాను కదా, ఈ బాబా నీకు అన్నీ ఇచ్చినప్పుడు ఈ యొక్క కాలంతో పాటు వచ్చే ఆ చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోలేవా చెప్పు? నీకు ధైర్యము అలాగే మనోబలాన్ని కూడా నేను అందించాను. ధైర్యంగా ముందుకెళ్ళు అమ్మా. నన్ను నమ్మిన వారు మోసపోయినట్లు ఇప్పుడు వరకు జరగనే జరగలేదు. ఏ దేవుడు కూడా నన్ను కాపాడలేడు అనుకున్న నీకు ఈ బాబా అండగా ఉండి నీ కష్టాల నుంచి బయటపడేస్తాను. భగవంతుడు నీకు దండని ఇస్తాడు అని అనుకోవద్దు. ఇస్తే పలు రకాలుగా వాటికి పరిష్కారాలు కూడా ఇస్తాడు. నీకిచ్చిన బుద్ధి బలంతో, తెలివితేటలతో ఆ యొక్క పరిష్కారాన్ని కనుక్కుంటే ఆనందం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ లోకంలో భగవంతుడికి తెలియంది ఏదీ లేదు కదా. నిన్ను బిడ్డగా నేను స్వీకరించాను. అలాంటిది నీకు ఏది కూడా కొంచెం కూడా ఇబ్బంది కలగనివ్వను. నీకు కావలసింది ఆలస్యం కావచ్చు, కానీ తప్పక చేస్తాను. ఇవ్వాల్సింది నీకు తప్పకుండా సరైన సమయంలో వస్తుంది. ఎప్పుడూ చెప్పేలాగే నీ కర్మలు, నీకున్న పాప దోషాలు, చెడు అంతా తొలగిపోయిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా నీకు దక్కుతాయి. నమ్ము తల్లి, నీ దగ్గర అంతా నేను నిజమే చెబుతున్నాను. ఇదంతా నీకు మంచి జరుగుతుంది అని చెబుతున్నాను. నేను ఉన్నాను నమ్ము అని మాత్రమే నీకు చెప్పగలను. నా బిడ్డవైన నీకు నా పరిపూర్ణ ఆశీర్వాదం తప్పక ఇస్తాను. నిజాయితీగా జీవిస్తున్నావు కదా, నీకు తప్పకుండా సంతోషం నిరంతరం అవుతుంది. ఈ లోకంలో నిజాయితీగా ఉంటే కొన్ని కష్టాలు వస్తూనే ఉంటాయిలే. అందుకని నీ దారి ఎలాంటి పరిస్థితుల్లో కూడా అస్సలు మార్చుకోవద్దు. నీ దారిలో వెళ్తూ నీ లక్ష్యాన్ని మాత్రం దృష్టి పెట్టు. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరువవుతావు. నేను చెప్పేది జాగ్రత్తగా విను. సరైన సమయంలో ఈ మాటలు నీకు అందిస్తున్నాను అంటే నీ లక్ష్యాన్ని చేరబోతున్నావు అనే అర్థం. విజయం నిన్ను వరిస్తుంది అనే అర్థం. నీకు వచ్చిన ఆవగింజలాంటి ఈ కష్టం చూసి బెంబేలెత్తిపోయి నీ పండంటి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. కృంగిపోయి నీ గెలుపును దూరం చేసుకోవద్దు. నువ్వు గెలుపుదారిలో ఉన్నావమ్మా. విజయం అనే వెలుగుని నీ జీవితంలో వెలిగించేశానులే. ఇక అది ఆరకుండా చూసుకో. అది నీ ప్రయత్నాల వల్ల మాత్రమే కలుగుతుంది. నువ్వు జీవితంలో అన్ని సంపదలను అందుకుంటావు. అది ఆలస్యమైన సంతోషంగా నీకు శాశ్వతంగా సంతోషం, ఆ సంపద నిరంతరంగా ఉంటుంది. ఎవరికి బాధ కలిగించని నీకు భగవంతుడు బాధ కలిగిస్తాడే చెప్పు. ఎవరిని దూషించని నువ్వు నీకు అన్యాయం జరుగుతుందా? ఇతరులకు చెడు తలపెట్టని నీకు ఈ sai ఎప్పుడూ మంచే చేస్తాను. ఈ యొక్క మనస్తత్వంతో ఇలాగే నిరంతరం ఉండు. తప్పకుండా ఈ sai అనుగ్రహంతో నీకు కలకాలం సిరి సంపదలతో నీ కోరికలు తీరి అదృష్టవంతురాలుగా నిలుస్తావు. ఈ sai సత్యవాకు తప్పకుండా నెరవేరుతుంది. ఎప్పుడు బాబా అంటే రాబోయే అమావాస్య కల్లా నీ యొక్క కోరిక తీరుతుంది. మంచి శుభవార్త నువ్వు వింటావు. అలాంటి శుభవార్త నీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టి నీ మనసు నిండుగా నీకు నీ కుటుంబానికి పరిపూర్ణమైన ఆనందం కలుగుతుంది. ధన్యవాదాలు బాబా అని నా దగ్గర తప్పకుండా చెప్పుకొని నా దేవాలయానికి వచ్చి నన్ను దర్శించుకుంటావు. నీ రాక కోసం ఈ sai ఎదురు చూస్తూ ఉంటాను తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.